Visakha జిల్లా విశాఖ పశ్చిమం 2019లో విశాఖ ఫ్యాన్ గాలి బలంగా వీసినప్పటికీ కూడా విశాఖలో వీలైపోయింది. కాబట్టి ఈసారి విశాఖలో బలమైన కీలకమైన నేతలు నిలబెడుతూ విశాఖలో వైసీపీ కైవసం చేసుకోవాలనుకుంటూ కూడా అనేక ప్రయత్నాలు చేస్తుంది. దీనిలో భాగంగానే విశాఖ జిల్లాకు సంబంధించి ఒక కీలక నేతని, విశాఖ డైరీ చైర్మన్ అయిన Adari Anand Kumarని విశాఖ పశ్చిమంలో బరిలో నిలిపింది. ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి అంటే విశాఖ పశ్చిమంలో గణబాబు గత రెండు పర్యాయాల్లో గెలిచారు, మూడోసారి అదే సామాజిక వర్గం చెందిన కీలక నేతను దించడంలో అసలు ఏంటి వెనకతున్న ఆలోచన?
ఇందులో కీలక నేత లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదండి, ప్రజలకు సేవ చేసేవాడు కావాలి. ఈరోజు ఇక్కడ వెస్ట్ నియోజకవర్గంలో 2 సార్లు గెలిచి ఎటువంటి అభివృద్ధి లేక ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. మరి నేను గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళ కన్నీటితో ఈరోజు మాకు రకరకాలుగా వాళ్ళ ఇబ్బందులు చెప్తా ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. ఈ రోజు నేను ఏదైతే 18 నెలలు కూడా ఇక్కడ గడప గడప మన ప్రభుత్వం తిరిగి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ కష్టాలని నేను ఈరోజు వాళ్ళ నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కష్టాలను ఇమీడియట్ గా నేను అధికారులతో మాట్లాడటం, లేకపోతే నా చేత నేను చేయడము, ఈ విధంగా చేసుకుంటూ నేను ఇప్పుడు వరకు రావడం జరిగింది. ఈ రోజు కూడా నేను వెళ్ళి ఓటు అడిగే పరిస్థితి అయితే వాళ్ళ దగ్గర లేదు. ఎందుకు అడగటం లేదు కూడా. ఏమ్మా బాగున్నారా అని అంటే వాళ్ళందరూ వాళ్ళే బాబు నీకు కాకపోతే ఎవరికి చేస్తాం అని చెప్పేసి వాళ్ళే డైరెక్ట్ గా నన్ను నాకు మద్దతు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఈ వెస్ట్ నియోజకవర్గంలో ఏదో అభ్యర్థులు లేకపోతే సామాజిక వర్గం ఒకటే అని కాదు, ఎవరైనా కూడా ఒక నాయకుడు అన్నవాడు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేసే అలవాటు కూడా ఉండాలి.
2014లో దాడి రత్నాకర్ని తీసుకుని వచ్చారు, 19లో మళ్ళీ విజయప్రసాద్ పట్టుకుని వచ్చారు, ఇప్పుడు వచ్చేసరికి మిమ్మల్ని తీసుకుని వచ్చారు. అంటే నాయకులు మారుస్తున్నారు కానీ గెలుపు అనేది ఇంకా రుచి చూడలేదు వైసీపీ.
ఇప్పుడు ఈరోజు చెప్తున్నాను, వెస్ట్ నియోజకవర్గంలో అది పక్కన పెడితే వైజాగ్లో ఓవరాల్ 175లో ఏదైతే ఎక్కడైతే మేము ఖాతా ఓపెన్ చేయలేమన్నామో అన్నిటిలో కూడా ఈరోజు మేము బ్రహ్మాండంగా గెలబోతున్నాం. వెస్ట్ నియోజకవర్గం వచ్చేసరికి మీకు ఊహించలేని భారీ మెజార్టీతో మేము గెలబోతున్నాం. ఈ రోజు నేను ఏదైతే ఉన్నానో గతం నేను నాకు దాని గురించి మాట్లాడను. నేను వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల పక్షాన్ని ఉండి నేను పనిచేస్తున్నాను కాబట్టి ఈ రోజు ప్రజలు నా వెనకాతలు ఉన్నారు.
నేను లోకల్, ఆయన నాన్ లోకల్, దీన్ని ఏమంటుంటారు?
నేను ఇందాక కూడా అదే చెప్పాను, నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే. ఎవరైతే మీకు మీ ఎవరి ద్వారా తెలిసిందో లోకల్ నాన్ లోకల్ అని నేను సూటిగా అడుగుతున్నాను వాళ్ళని. అభ్యర్థి అంటే టీడీపీ అభ్యర్థి డైరెక్ట్గా నా మీద కామెంట్ అంటే ఆయనకే నేను డైరెక్ట్గా అడుగుతున్నాను.
ఆయన లోకల్ అని చెప్పుకొని 5 సంవత్సరాలు ఏం చేశాడు ఆయన? ప్రజల కష్టాలు ఉంటే ఏ రోజున వెళ్ళి ఆదుకున్నాడు? కరోనాలో ఉంటే అట్లీస్ట్ ఎక్కడైనా ఒక హాస్పిటల్లో కానీ, లేకపోతే బెడ్లు అరేంజ్ చేయడం కానీ, లేదా అప్పుడు ఎవరికీ కూడా తిండి తిన్నందు కూడా తిండి ఉండేది కాదు. ప్రజలు ఎవరు కూడా ఉద్యోగాలు లేక ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు ఏదో ఒక సాయం చేయడం కానీ, లేకపోతే ఎల్జీ పాలిమర్స్ విషయంలో అదేదో వీడియోలో చూసాను, అందా కూడా చెప్పాను, నేను తెల్లారి 3 గంటలకి వెళ్ళిపోయానని అన్నాడు ఆయన. అది జరిగింది తెల్లారి 5 గంటలకు ఎప్పుడు, అదేనా? తెల్లారి జరిగింది 5 గంటలకి. మరి ఈయన 3 గంటలకి ఆయనకి వెళ్ళిపోయి ఏం చేశాడో, మరి ఆయన కానీ గ్యాస్ లీక్ చేశాడేమో తెలియదు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు ఇటువంటి మాటలు మాట్లాడడం తప్పు. ఈ రోజు నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి వీధిలోని అమ్మ నీకు ఇది చేశాను, నాకు ఎందుకు నువ్వు ఓటయ్యవు అని అడిగే పరిస్థితి ఉండాలి. కానీ ఈ విధంగా ప్రచారం చేసుకొని ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు వినే పరిస్థితి లేదు. నేను ఏ వీధికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, అమ్మ మీ వీధిలో నేను ఈ పని చేశాను, లేకపోతే మీ వీధిలో చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ సాయం చేశాను, పెన్షన్స్ లేకపోతే పెన్షన్స్ ఇచ్చాను, ఈ విధంగా చెప్పుకుంటే పరిస్థితి నాది ప్రతి వీధిలో. ఈ రోజు వాళ్ళకి ఏమీ లేకుండా ఈ రోజు ఇటువంటి కామెంట్స్ చేయడం అనేది చాలా తప్పు.
2019లో మల్ల విజయప్రసాద్ ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. మరి ఆయన క్యాడర్ మీకు పూర్తి స్థాయిలో సహకరించే అవకాశం ఉన్నదా లేదా?
2019లో గెలిచారా?
సరే, అదే పోటీ చేశారు.
పోటీ చేశారు, యా పోటీ చేశారు. ఇక్కడ ఒకటి మేము చెప్తున్నామంటే మేమందరం కూడా ఒకటే ఫ్యామిలీ. ఈ రోజు ఈ విధంగా చెప్పుకొని వెళ్ళడం కానీ, మల్ల విజయప్రసాద్ గారు కూడా మా నాయకులైనా ఈ రోజు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాం, ఒకరినొకరు సపోర్ట్ చేస్తున్నాం. ఇక్కడ మాకు విభేదాలు ఏమీ లేవు. ఆయన మా పార్లమెంటరీ ఇన్ఛార్జ్, ఆయన పార్లమెంట్ అంతా తిరుగుతున్నారు. ఏం సలహాలు ఉన్నా మేము తీసుకుంటున్నాం. తప్పకుండా అందరూ కలిసి పనిచేస్తున్నాం. ఈ రోజు మాకు ఎటువంటి విభేదాలు అయితే లేవు మా పార్టీలో.
ఎల్జీ పాలిమర్స్కి ఎప్పుడూ లేనిది చనిపోయిన ఒక ప్రతి మనిషి దాదాపు ₹1 కోటి వరకు కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. ఇది మీకు సానుకూలంగా మారే అవకాశం ఉంటుందా ఉండదా?
తప్పకుండా అండి. ఎల్జీ పాలిమర్స్ లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఎక్కడ లేని, ఎప్పుడు ఊహించలేని, అంటే మన చనిపోవడం అన్నది అందరికి బాధాకరం, కానీ వాళ్ళకి ఇమీడియట్ గా స్పందించి వాళ్ళకి ₹1 కోటి ఇవ్వడం అన్నది అది నిజంగా చాలా సంతోషంగా, అంటే వాళ్ళ కుటుంబానికి ఎంతో ఉపయోగకరం అది. అలాగే చాలా మందికి హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి డబ్బులు ఇప్పించడం కానీ అన్ని చేయడం జరిగింది. ఎల్జీ పాలిమర్స్ విషయంలో డెఫినెట్ గా మాకు వెంకటాపురం గ్రామం ఎప్పుడు మాతోనే ఉంటుంది.
విశాఖ పశ్చిమ నియోజకవర్గం చూసుకున్నట్టయితే ఇండస్ట్రియల్ కారిడార్ అటు మల్కాపురం, శ్రీహరిపురం ఇవి కూడా కలిసి ఉన్నాయి. అంటే పారిశ్రామిక వరకు అయితే పర్వాలేదు, అక్కడ కొంతవరకు పుంజుకున్నారు. మరి సిటీ సెంటర్కి వచ్చేసరికి ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా 89, 90 వార్డుల్లో
89 90 మీ ఒకటే గుర్తుంచుకోండి, ప్రజలు అక్కడ ఇండస్ట్రియల్ ఏరియా అని కాదు, ఎక్కడని కాదు, ఎక్కడైనా ఒకటే.
90 వార్డు
ఈరోజు ఇండస్ట్రియల్ ఏరియా పుంజుకుంది అని కాదు, ఎక్కడ కూడా చాలా పుంజుకుంది. ఎక్కడ కూడా పార్టీ బ్రహ్మాండంగా ఈరోజు ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు కానీ, ఈరోజు నేను చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేకపోతే మా ట్రస్ట్ ద్వారా చేసే, నాన్నగారి ట్రస్ట్ ద్వారా చేసే వాళ్ళకి సహాయం కానీ, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఇండస్ట్రియల్ ఏరియాతో పాటు ఇక్కడ కూడా ఏదైతే మనం 7 వార్డులు ఉన్నాయో ఈ గోపాలపట్నం నుంచి అటు కంచరపాలెం వరకు తప్పకుండా భారీ మెజార్టీతో ప్రతి వార్డు కూడా 1500 2000 మెజార్టీతో మేము బయటపడతాం.
విశాఖ డైరీకి సంబంధించి ఆడారి తులసిరావు గారి ఆధ్వర్యంలో చాలా బలంగా కూడా విశాఖ డైరీని నిలబెట్టడం జరిగింది. దాని ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. దీని ద్వారా మీకు పూర్తి స్థాయి సహకారం వచ్చే అవకాశం ఉంటుందా ఉండదా?
తప్పకుండా అండి. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను, నేను విశాఖ డైరీ అనేది రూరల్ ఏరియాలో అన్ని ప్రతి గ్రామంలోనే ఉంది. ఈ రోజు అక్కడి నుంచి వచ్చే సెటిలర్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఈ రోజు మేము వెళ్ళి ప్రచారంకి వెళ్తా ఉంటే వాళ్ళు నాతో చెప్పడం ఏంటంటే, బాబు మా ఊర్లో మా నాన్నగారు అలా చేశారు, నాన్నగారు కళ్యాణ మండపం కట్టించారు, నాన్నగారు మా పొలాల్లో ఒక రోడ్డు వేయించారు. ఏదో ఒక అటాచ్మెంట్ అయితే మటుకు కంపల్సరీగా నాకు నేను ప్రచారంకి వెళ్ళినప్పుడు కానీ, ఇంతకుముందు గడప గడపకి వెళ్ళినప్పుడు కానీ బ్రహ్మాండంగా నాకు స్పందన అయితే ఉంది.
Right sir, thank you. మే 13 జూన్ 4 రిజల్ట్ మళ్ళీ మీ దగ్గరకు వస్తాం.